అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బంధాలు అనుబంధాలు, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? హలో మావయ్య. మధుర స్వరం, గుండెలని తడిమిన ఆప్యాయత. నువ్వా మంజు? ఏం చేస్తున్నావు? మా ఇంజనీరింగ్ కాలేజీలోనే ల్యాబ్ ఇన్ఛార్జిగా చేస్తున్నాను. మీతో వచ్చిన చిక్కే ఇది. మీకు తోచదు, నా బోటి వాళ్ళని అడగరు. హైదరాబాద్ వెళ్ళి కంప్యూటర్ కోర్సులు చేస్తే సాఫ్ట్వేర్ సంస్థల కళ్ళకద్దుకుని తీసుకునేవిగా. ముందుకెళ్లాలనుకునే వాళ్ళెవరూ కాళ్లకు తీగలు అడ్డం పడ్డాయని ఆగిపోరు. ఆగితే గొప్ప కెరీర్ని మిస్ అయినట్టే. గతం కన్నా భవిష్యత్తు ముఖ్యం, ఆప్తుల కన్నా ఆస్తులు ముఖ్యం, గుర్తుంచుకో. అది సరే, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసినట్టు? అమ్మ అక్కడికి వస్తోంది, బావకి నన్ను చేసుకోమని అడగడానికి వీలు పడదని చెప్పే మావయ్య. ఉలిక్కి పడ్డాను. అదేమిటి? అమ్మ పిచ్చిది మావయ్య, ఇంకా సత్యకాలంలోనే ఉంది. ఈవేళ రేపు ప్రపంచం ఎంతగా మారిపోయిందో తనకు తెలియదు. చెప్తే అర్థం చేసుకోదు. భూమికి ఆకాశానికి లంగరు అందదు అంటే వినదు. మనస్సు లోతుల్లో సంతోషపు అలలు చిన్నగా ఎగిసిపడ్డాయి. చదువుకున్న దానివి అనిపించుకున్నావు, పరిస్థితిని చక్కగా అంచనా వేశావు అన్నాడు. బావకి లక్షల కట్నం ఇస్తామంటూ సంబంధాలు వస్తూ ఉంటాయి. వాటిని కాదని అనాకాని సంబంధం చేసుకోమని మీరు చెప్పలేరు కదా. అవునవును, సిరిరా మోకాలడ్డలేం కదా, పైగా కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జీ ఉండాలన్నారు అని గొప్పగా చెప్పాను. అమ్మ బాధపడకుండా ఏదో చెప్పి నచ్చజెప్పి పంపే మావయ్య. నేను ఇలా ఫోన్ చేసినట్టు అమ్మకు తెలియనివ్వద్దు. ఉంటాను. రిసీవర్ పెట్టేస్తూ ఉంటే కాఫీ కప్పుతో వచ్చింది మావిడ సీత. సంబంధం కలపడానికి మా చెల్లెలు సుబ్బు వస్తోందట. బొగ్గలు నొక్కుకుంది ఆమె. తల చెడిన మనిషి పెళ్లి ఊసెత్తటానికి తగుదునమ్మా అని వస్తోందా? పంపటానికి అయిన వాళ్లే కరువయ్యారా? మనసు చివుక్కుమంది. అదేం మాటే, ఎంతైనా తోడబుట్టింది. అలా అని నెత్తికెక్కించుకుంటారేమో. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, ఆవిడ బుడి బుడి దీర్ఘాలు తీసిందని బుట్టలో పడితే కాదు. నా కొడుక్కి మీ చెల్లెలి కూతురునిచ్చి చేయటానికి నేను ససేమిరా ఒప్పుకోను తెగేసి చెప్పింది. నేను మాత్రం ఎందుకు ఒప్పుకుంటానే పిచ్చిదానా. ఆ రోజుల్లోనే కట్నం తక్కువని మేనరికాలు మంచివి కావనే వంకబెట్టి మామయ్య కూతుర్ని కాదని నిన్ను చేసుకున్నానా? మనిషికి ఉన్నది పుష్టి, గొడ్డుకు తిన్నది పుష్టి అన్న సూత్రాన్ని జీర్ణించుకుని అక్షరాల అమలు చేస్తున్నవాణ్ణి.
లక్షల కట్నం ఇవ్వాలి, అమ్మాయి నిలువెత్తు బంగారంతో మెరిసిపోవాలి, అలాంటి సంబంధమే చేద్దాం అంది ఆమె. మరో గంటకు రెండు చేతులతో రెండు సంచులు మోస్తూ వచ్చింది సుబ్బు. బాగున్నావా అన్నయ్య? నోరారా పలకరించింది. ఆత్మీయ స్పర్శకు నాకు తెలియకుండానే కళ్ళు చెమర్చాయి. బాగానే ఉన్నాను, కానీ నువ్వెలా ఉన్నావు? మంజు ఏం చేస్తోంది? చదివిన కాలేజీలోనే చేస్తోంది. నెలకు పదివేల దాకా ఇస్తున్నారులే అన్నయ్య. అయ్యో, ప్రసాదానికే తృప్తి పడిపోతే ఎలాగే? హైదరాబాద్ వెళ్తే విందు భోజనం దొరుకుతుంది కదా. అది నన్ను విడిచి వెళ్ళనంటోంది అన్నయ్య. మనకన్నా దాని భవిష్యత్తు ముఖ్యమే కదా. నిజమే, కానీ అది వినిపించుకోవటం లేదు. నచ్చ చెప్పటానికి ఎవరున్నారు చెప్పు? కన్నబిడ్డకు చెయ్యి అందించాల్సిన సమయంలో మా చెయ్యి వదిలేసిపోయాడు ఆ మహానుభావుడు. ఏ లోకాల్లో ఉన్నారో ఏమో. కన్నీళ్లు పొంగిరాగా చీర కొంగుతో ఒత్తుకోసాగింది. నట్టింట కన్నీళ్ళేమిటి? వికారంగా మొహం పెట్టి కసిరినట్టుగా అంది సీత. ఏమిటో ఆయన ఊసు వచ్చేసరికి ఆగలేదు వదినా. గబగబా కళ్ళు తుడిచేసుకుంది. బావ అర్ధాయుష్యుడు కాకపోయి ఉంటే ఇవాళ మీరు నువ్వా నేనా అన్నట్టుండే ఉన్నట్టుండేవారు. తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలం కావాలంటే వస్తుందా అన్నయ్య? అసలు అదంతా నీ తప్పే. ఆ వేళ ఆ సంబంధం చేసుకోవద్దన్నాను. కుర్రాడు బుద్ధిమంతుడే గాని వెనకాల ఆస్తిపాస్తులేం లేవన్నాను. నా మాట ఎవరైనా వినిపించుకుంటే కదా. నాన్నతో పాటు నువ్వు కూడా తెయ్యమంటూ ఊరేగావు. అన్నయ్య చెప్పాడు విందామని నువ్వు అనుకోలేదు నిష్ఠూరంగా అన్నాను. అన్నయ్య, తండ్రి చాటు బిడ్డని నాన్నని కాదెలా కాదని ఎలా అనగలను చెప్పు. పైగా తెలిసి తెలియని వయస్సు, మృత్యువు లారీ రూపంలో వచ్చింది గనక ఇలా దిక్కు మొక్కులేని వాళ్ళం అయిపోయాం. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఉన్న నాళ్ళు మమ్మల్ని పువ్వుల్లో పెట్టుకునే చూశారు. ప్లేటులో అప్పడాలు, పూతరేకులు, సన్నకారపూస, నాలుగు పనస తొనలు పెట్టింది సుబ్బు. నీకెంతో ఇష్టమని పూతరేకులు నేనే చుట్టి తెచ్చానన్నయ్య, అప్పడాలు కారపూస నేను చేసినవే అని సంబరంగా చెప్పింది. అమృతంలా ఉన్నాయి అన్నానో లేదో చెల్లెలి ముఖం వికసించింది. భోజనాలు అయ్యాక ముగ్గురం హాల్లో టీవీ ముందు కూర్చున్నాం. నాన్నైనా అన్నైనా నువ్వే కదా అన్నయ్య, అండగా నిలవటానికి నాన్న లేరు, నువ్వే కొండంత అండగా నిలబడతావన్న ఆశతో వచ్చాను గాద్గదిక స్వరంతో అంది. దేనికైనా కొండలా నిలబడతారు, అలాగని మా ఇంటితో ముడిపెట్టకు. మాకొక్కగానొక్క బిడ్డ, మాకు కోటి ఆశలుంటాయి చటుక్కున అంది సీత. ఎదురు దెబ్బ తగిలినట్టు చూసింది. అంతలోనే తమాయించుకుంది.
ఎవరి బిడ్డ మీద ఎవరికి ఆశలుండవు వదిన. నా రాత కాలింది గనక ఇలా వచ్చి చెంగు చాచి అడుగుతున్నాను. నా పరిస్థితి నీకు తెలుసు కదా అన్నయ్య. ఆయన పోయాక బిడ్డను ఎలా పెంచానో, ఎన్ని కష్టాలు పడ్డానో ఆ భగవంతుడికే తెలుసు. ఎవ్వరినీ దేహి అని అర్థించకుండా పెంచాను. మంజు కూడా కష్టసుఖం తెలుసుకుంది. ఇంజనీరింగ్లో సీటు తెచ్చుకుంది. నా తలకు మించిన భారమైనా నీబోటి వాళ్ళు వారించినా సరే కాలేజీలో చేర్చాను. నా కష్టం ఫలించింది. మంజు ఇంజనీర్ అయింది. నాకు నీడనిచ్చే చెట్టు అయింది. నువ్వు దాని గురించి ఏం దిగులు పడకో, రెక్కల్ని నమ్ముకున్న వాళ్ళు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు అన్నాడు. నీ నోటి చలవన అది చల్లగా ఉంటే అంతే. మంజుని నీ కడుపులో వేసుకో అన్నయ్య, కళ్ళల్లో తడిపొర కదలగా కంపిత స్వరంతో అంది. నలుగురు పిల్లలుంటే అలాగే చేసుకుందాం. ఒంటికాయ సొంటి కొమ్మలా ఒక్కగానొక్కడాయ్, వాడికి అచ్చటా ముచ్చటా తీరాలి కదా, నేను నోరు తెరిచేలాగా అనేసింది సీత. ఉన్నంతలో దేనికి లోటు చేయను వదిన. ఆయన తాలూకా పొలము ఇల్లు అంతా దానికే కదా, పంచుకోవటానికి ఇంకెవరున్నారని. అది కాదు సుబ్బు, పెద్ద పెద్ద ఆఫీసర్ల సంబంధాలు వస్తున్నాయి, లక్షలు ఇస్తామంటున్నారు. వచ్చేది పాడు చేయలేం కదా. ఆల్రెడీ రెండు మూడు నలుగుతున్నాయి. వారం పది రోజుల్లో నిశ్చయం చేసేస్తాను. పైగా బాలాజీకి మంజును చేసుకోవటం ఇష్టం లేదు. అదేమిటి, నేను ఫోన్ చేసి అడిగితే అంతా అమ్మ అమ్మా నాన్నలు ఇష్టం అన్నాడే. సుబ్బు మాటలకి నేను మా ఆవిడ కంగు తిన్నాం. మొహమొహాలు చూసుకుని అమ్మ దేవాంతకురాలా, అట్నుంచి నరుక్కు రావాలని చూసావన్నమాట అనుకున్నాం. చిన్నప్పుడు నువ్వెత్తుకుని మోసినవాడు నువ్వు అడిగితే అలాగాక ఇంకెలా చెప్తాడు చెప్పు. నాతో అన్ని విషయాలు మాట్లాడాళ్లే. సరే, నా ఆశ చెప్పాను, నోరు తెరిచి అడిగాను. నన్ను పాల ముంచుతావో నీట ముంచుతావో నీ ఇష్టం అన్నయ్య అని దిగాలుగా పలికింది సుబ్బు. భలేదానివేనే, సంబంధం కలుపుకోనంత మాత్రాన మీరు పరాయి వాళ్ళు అయిపోతారా ఏమిటి? నేను మంజుకి మేనమామని, నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను. చక్కని సంబంధం చూసి చేద్దాంలే. నా మొహం చూసి చెప్పన్నయ్య, నువ్వు నా చెయ్యి వదిలేస్తావా అని బేలగా అడిగింది. అవేం మాటలే సుబ్బు, మంజుని చేసుకోనంత మాత్రాన అన్నా చెల్లెళ్ళ బంధం తెంచేస్తే పుటుక్కున తెగిపోయేదా చెప్పు. అన్ని బంధాల కన్నా రక్త సంబంధం చిక్కన అన్నారు అంది సీత. నువ్వేం బెంగ పెట్టుకోకు, బాలాజీ పెళ్ళవగానే మంజుకి చక్కని సంబంధం చూసి చేసే బాధ్యత నాది, సరేనా? ముఖంలో విషాద ఛాయలు అలుముకోగా తనలో తను అనుకున్నట్టుగా అంది. ఇంటికొచ్చి అర్థించిన ఆడపడుచును ఒట్టి చేతులతో పంపుతావనుకోలేదు అని. మరీ లోకజ్ఞానం లేనట్టు మాట్లాడతావేంటి సుబ్బు? మనమేమిటో మన తాహతేమిటో మర్చిపోతే ఎలా? ఉట్టికి ఎగరలేనమ్మట స్వర్గానికి ఎగరాలని మాత్రం అనుకోకూడదు అసహనంగా అన్నాను. అక్కడికి వెళ్ళొద్దని మంజు చెప్తూనే ఉంది. నేనే పిచ్చిదాన్ని, ప్రేమాభిమానాలుంటాయని పాకులాడుతూ పరిగెత్తుకొచ్చాను.
అభిమానాలంటే ఏమిటో ఆప్యాయతలంటే ఏమిటో మాకు తెలుసులే అమ్మా, నువ్వేం చెప్పి పొడవక్కర్లా, అది చెప్పి పొడవక్కర్లేదేమి చేతులు తిప్పింది సీత. ఇంకా విషయం వదిలేసేయండి. రాని ఆవలింతలు తెచ్చుకుంటూ లేచాను. నిజానికి నాకెక్కువ మాట్లాడటం, రాజుకు పురు పూచుకుని తిరగటం నాకు నచ్చదు. నేను, మా ఆవిడ, మా అబ్బాయి, మా ఆస్తులు, ఇదే మా లోకం. నన్ను ముట్టుకోకు నా మాల కాకి అన్నట్టు ఉంటానని బంధుజనం వెక్కిరించినా పట్టించుకోను. సుబ్బు సంబంధం కదిపిన వేళ విశేషం వలనో ఏమో మరి రెండు రోజులు తిరగకుండానే ఏసీటీఓ సూర్యనారాయణ సంబంధం వచ్చింది. వాళ్ళకి మాకు మధ్య గంట ప్రయాణం, బీరకాయ పిచ్చు బంధుత్వం. అతడు రెండు చేతులతో సంపాదిస్తాడు, సంపాదిస్తున్నాడు, ఇంకా ఇంకా సంపాదిస్తాడు కూడా. బినామీ పేర్ల మీద బోల్డు ఆస్తులున్నాయట. అమ్మాయి శుభశ్రీ కుందనపు బొమ్మలా ఉంది. మాకు బాలాజీకి అన్ని విధాలా నచ్చింది. వెంటనే నిశ్చయ తాంబూలాలు తీసుకుని ముహూర్తాలు పెట్టేసుకుందాం. సుబ్బు, బాలాజీకి సంబంధం కుదిరిందే. వచ్చే నెల రెండో తారీఖునే పెళ్ళి. నాకు ఆఫీసులో ఆడిటింగ్ జరుగుతోంది. అంచేత నేను స్వయంగా వచ్చి పిలిచాను అనుకుని పెళ్ళికి పదిహేను రోజుల ముందే వచ్చి అన్నీ చక్కబెట్టాలి. నువ్వున్నావన్న ధీమాతో దగ్గరలోని ముహూర్తం ఖరారు చేశాను. నువ్వెంతగా చెప్పాలా అన్నయ్య? మన ఇంట్లోని పెళ్ళి నేను మంజు వచ్చి అన్నీ చూసుకుంటానులే, వదిన్ని ఆదుర్దా పడద్దని చెప్పు. మర్నాడే సుబ్బు వచ్చేసింది. పప్పులు ఉప్పులు కొని బాగు చేసింది. అరిసెలు వండింది, సున్నుండలు సిద్ధం చేసింది. పెళ్లి రెండు రోజులుందనగా మంజు వచ్చింది. బాలాజీ బట్టలు సర్దటం, ఇస్త్రీ చేయటం వగైరా వాడి పనులు ఉత్సాహంగా చక్కబెట్టింది. బాలాజీ మంజు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చిలకా గోరింకలు గుర్తొచ్చాయి. ఉత్తర క్షణాన ఆలోచనని చిదిమేశాను. పెళ్లి ఘనంగా జరిగింది. బంధుమిత్రులు, మా ఆఫీస్ వాళ్ళంతా వచ్చారు. ఈడు జోడు బాగుందని మెచ్చుకున్నారు. నెలలోనే శుభనం కాపురానికి తీసుకెళ్తామని చెప్పాం. మొదట మా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అబ్బాయి పనిచేస్తున్న పూణే పంపిస్తామన్నాం. చాలా సామాన్లు కొన్నాం. అటు ఇటు తిరగడం ఎందుకు, ఏకంగా పూణే పంపేస్తాం అన్నాడు వియ్యంకుడు. అయిష్టంగానే అంగీకరించాం. కోడల్ని మేమే తీసుకెళ్లి కొత్త కాపురం పెట్టిద్దామనుకున్నాం. అందుకని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ ఆంటీ అంకుల్ శుభను తీసుకొచ్చి దిగబెట్టాలని ఉత్సాహపడుతున్నారు డాడీ, మీరు తర్వాత వద్దురుగానిలే అన్నాడు బాలాజీ. మా ఉత్సాహం నీరు కారిపోయింది. పెదాలకు చిరునవ్వు అంటించుకుని వాళ్ళ అందరినీ రైలెక్కించి కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చాం. అబ్బాయిని మనకు దూరం చేస్తారేమోనని భయంగా ఉందండి, మెల్లగా చెప్పిన సీత కళ్ళ నిండా దిగులు భయం పరుచుకున్నాయి. నీ పిచ్చిగాని దూరం చేస్తే దూరం అయిపోతారేంటి? వాడు మన అబ్బాయి, మన వంశోద్ధారకుడు, ఆ సంగతి మర్చిపోకు. పైకి సర్ది చెప్పాను కానీ నాలోనూ ఏదో తెలియని అశాంతి, ఆందోళన నూతి నీళ్లలా ఊరుతున్నాయి. ఆఫీసులో ఆడిటింగ్ వాళ్ళ వాళ్ళు చాలా లొసుగులు ఎత్తి చూపారు. నా అవినీతి డొంక కదులుతుందేమోనని భయభ్రాంతున్నయ్యాను.
భయాలు, టెన్షన్లు ఎన్నో. అవి సర్దుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. దానా దేనా నా ఆరోగ్యం దెబ్బతింది. బీపీ హెచ్చింది. ఒకరోజు రాత్రి అకస్మాత్తుగా కాళ్ళు చేతులు బరువెక్కాయి. సీతను పిలవాలనుకున్నాను. మాట సరిగా రాలేదు. ఎప్పటికో లేచింది సీత. నా పరిస్థితి చూసి లబోదిబోమంది. ఇరుగు పొరుగు సాయంతో ఆసుపత్రిలో చేర్చారు. పక్షవాతం వచ్చింది. ఎడమవైపు భాగం ఎఫెక్ట్ అయింది. ఎడం చెయ్యి కాలు స్వాధీనంలో లేవు. మూతి ఓ పక్కకు లాగేయటంతో మాట స్పష్టత కోల్పోయింది. అతి కష్టం మీద సుబ్బు ఫోను అని చెప్పాను. ఫోన్ అన్ అందగానే కట్టుబట్టలతో వచ్చేశారు సుబ్బు, మంజు. ఒకరి ఇంటికి రెండోవారు ఆసుపత్రికి అంకితమయ్యారు. నాలుగు రోజులు పోయాక బాలాజీ, సుభ, సూర్యనారాయణ, వియ్యపురాలు వచ్చారు. అబ్బాయి రిపోర్ట్లు చూసి డాక్టర్లతో మాట్లాడాడు. వర్రీ అవ్వాల్సిన పని లేదన్నారు డాడీ. ట్రీట్మెంట్కి రెస్పాన్స్ బాగుందట. ఇంకో వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు. వన్ మంత్ దాకా మసాజులు, ఎక్సర్సైజులు అవి చేస్తే చాలట. ఫిజియోథెరపిస్ట్ని ఇంటికి పంపే ఏర్పాటు చేయమన్నాను. చేస్తానన్నారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, కాస్ట్లీ వైద్యం చేయమని చెప్పాను. మీరేం దిగులు పడద్దు, త్వరలోనే కోలుకుని ఆఫీస్కి వెళ్తారు. వాడి మాటలు ఎంతో ఊరట కలిగించాయి. కుడి చేత్తో వాడి భుజాన్ని తట్టాను. ఇంటికి వెళ్దాం పదండి. సీత మాటలకి ఇబ్బందిగా చూశారు కొడుకు కోడలు. మా డాడీ కారులో వచ్చాం, వెళ్ళిపోవాలంటీ. ఎల్లుండి హైదరాబాద్లో మా చిన్నాన్నగారి అబ్బాయి పెళ్ళి, అది చూసుకుని అట్నుంచి పూణే వెళ్ళిపోతాం అని కోడలంది. చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళిపోయారు. భరించరానంత శూన్యం ఆవరించగా అచేతనంగా ఉండిపోయాను. అంత దూరాన్ని నుంచి వచ్చారు, ఇంట్లో చేయి కడుక్కోకుండా ఎలా వెళ్ళనిచ్చావు వదినా అంది సుబ్బు నిష్ఠూరంగా. జవాబివ్వటానికి మా దగ్గర మాటలు లేవు. నా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడింది, అడుగులు వేయగలుగుతున్నాను. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక మంజు వెళ్ళిపోయింది. ఉన్నంతకాలం తనే ఎక్సర్సైజులు చేయించింది. తర్వాత ఆ పనికి ఫిజియోథెరపిస్ట్ వచ్చాడు, కానీ అతడు వేళకి రావట్లేదని చెప్పి సుబ్బు చేయిస్తోంది. పూర్తిగా నయమై ఆఫీస్కి వెళ్ళే స్థితికి రావటానికి నెలన్నర పట్టింది. కంటికి రెప్పలా చూసుకున్నారు తల్లి కూతుళ్ళు. మీ రుణం నేను తీర్చుకోలేను అని గుండె లోతుల్లోంచి వచ్చాయి ఆ మాటలు. ఇక అంత పెద్ద మాటలు ఎందుకులే అన్నయ్య, అవసరానికి ఆదుకోకపోతే అయిన వాళ్ళం ఉండి ప్రయోజనం ఏంటి అంది సుబ్బు. ఇల్లంతా బోసిపోయినట్టుంది. అణు అణువులో నాలోనూ ఇంట్లోనూ జీవం చైతన్యం కోల్పోయిన భావన. ఏమిటో అనిపించి ఓ రోజున సుబ్బుకు ఫోన్ చేశాను. మంజుకి ఏమైనా సంబంధాలు చూస్తున్నావా సుబ్బు అని. పంతులు గారు ఏవో తీసుకొస్తున్నారు కానీ దీనికే నచ్చట్లేదు, నేను తనతో ఉండాలని తిక్క పట్టుపడుతోంది. ఆ ఈ రోజుల్లో ఎవరు ఒప్పుకుంటారు చెప్పు. నువ్వు ఒక మాట చెప్పి పుణ్యం కట్టుకో అన్నయ్య, నీ మాట దానికి వేదవాక్కు. ఫోను దానికి ఇవ్వు చెప్తాను. లైన్లోకి మంజు వచ్చాక అన్నాను. నువ్వు అలా మంకు పట్టు పట్టడం ఏం బాగోలేదు మంజు, చూస్తూ ఉంటే మీ నాన్న మంకుతనం అంతా నీకొచ్చినట్టుంది.
అమ్మ కార్చిన కన్నీళ్ళెన్నో నాకు తెలుసు మావయ్య. అత్తింటి వారు కానీ పుట్టింటి వారు కానీ ఒక్కరూ ఆసరా రాకపోయినా ఒంటి చేత్తో నన్ను సాకింది, ఇంత దాన్ని చేసింది. ఇంకా ఒంటిగా బతుకు నీడ్చడం ఎలా, నీడ్చమని ఎలా శపించగలను చెప్పు. సెంటిమెంట్ కన్నా జీవితం ముఖ్యం. కొడుకులే పేరెంట్స్ని దగ్గరుంచుకోవటం లేదు. ఇక అల్లుడికి అంత పెద్ద మనసు ఉండాలనుకోవటం అత్యాసే. సారీ మాయ, అమ్మతో కలిసున్న జీవితమే నాకు కావాలి. అమ్మ లేనప్పుడు స్వర్గమైనా సరే నాకొద్దు. నాకు నోట మాట రాలేదు. ఎంత చక్కగా ఆలోచిస్తోంది. మంజుని చూడటానికి పెళ్లివారు వస్తున్నారు రమ్మంటే ఇద్దరం వెళ్ళాం. అబ్బాయి కాలేజీ లెక్చరర్గా సన్నగా ఉన్నా బాగానే ఉన్నాడు. అతని తల్లిదండ్రులు వ్యవసాయదారులు, వాళ్ళు పద్ధతిగానే ఉన్నారు. సుబ్బు సంగతి ఎత్తాను. మంజుల చెప్పిందండి, మా అమ్మ నాన్న పల్లె వదిలి రారు, అత్తయ్య మా దగ్గర ఉండటానికే నాకేం అభ్యంతరం లేదు. ఈ రోజుల్లో తప్పబుట్టాడు. అభినందన పూర్వకంగా చూశాను. మనసులో త్రాసు ఊగుతోంది. ఓ పక్కన అతడు, మరో పక్క బాలాజీ. ఊగి ఊగి త్రాసు ఇతడి పక్కకే తూగింది. దగ్గరుండి పెళ్లి జరిపించాం. మంజుకి సిటీలో ఉద్యోగం వచ్చింది. సుబ్బుని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెళుతూ అంది మంజు, నువ్వు అత్తయ్య మా మొదటి అతిథులుగా రావాలి మావయ్య. నా కడుపు నిండిపోయింది. కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె తల మీద చేయి వేశాను. ఏమని దీవించానో తెలియదు. బహుశా సిరి సంపదలతో నూరేళ్లు వర్ధిల్లమని ఉంటాను. ఇల్లు, ఆఫీసు, తిండి, నిద్ర, రొటీన్ లైఫ్ ఇది. ఇది వరకు కొడుకు గురించి, రాబోయే కోడల గురించి, వారి సంసారం గురించి, వారితో కలిసి ఉండే రోజుల గురించి మేమిద్దరం ఎన్నెన్నో ఊహించుకునేవాళ్ళం. మరెన్నో చెప్పుకుని కలల్ని కలబోసుకుని కమ్మని నిద్రపోయేవాళ్ళం. ఇప్పుడు ఆకులు రాలిన వృక్షాలమైపోయాం. ఎప్పుడైనా మాట్లాడుకుంటే మంజు గురించే. ఎంత చిత్రం. రెండు రోజులు ఆఫీస్ పని మీద క్యాంపుకి వెళ్ళొచ్చాను. బెల్ కొద్దిగా కొట్టినా సరే తలుపు తీయలేదు సీత. తలుపులు బాదాను. ఇరుగు పొరుగు వచ్చారు. ఒంటరిగా ఉంది. ఏమైందో ఎలా ఉందో అన్న ఆందోళన నన్ను నిలువునా కుదిపేస్తోంది. తలుపులు బద్దలు కొట్టారు. లోపల అచేతనంగా పడుంది. అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. సడన్గా బీపీ డౌన్ అవటంతో అన్కాన్షియస్ అయిందన్నారు. ఎలాగైనా సరే ప్రాణం పోయమని, డబ్బు కోసం చూడొద్దని బ్రతిమాలాను. వాళ్ళు డాక్టర్లు, దేవుళ్ళు కాదు. ప్రాణం పోయలేకపోయారు. అంతా వచ్చారు. ఏడుపులు, ఓదార్పులు, పరామర్శలు, కర్మకాండలు పూర్తయ్యాయి. కొన్నాళ్ళకు తీర్థయాత్రలు వెళ్ళిరండి నాన్న, నాకు లీవు లేదు, శుభకి కుదరదు. కొడుకు వెళ్ళిపోయాడు. సీత తాలూకా నగలు, ఖరీదైన చీరలు తీసుకుని కోడలు వెళ్ళిపోయింది. సుబ్బు, మంజు మిగిలారు. నా తిండి పుష్టి ఎరిగిన సుబ్బు శుభ్రంగా వండి పెడుతోంది కానీ తినలేకపోతున్నాను. ఆకలి చచ్చిపోయింది. సీత లేకుండా రాముడు బతకగలిగాడేమోగా, నాకు సాధ్యం కావట్లేదు.
తలుచుకుంటే చాలా దుఃఖం పొంగి వస్తోంది. ఆస్తులు, డబ్బు, బంగారం, చీరలు అంటూ బతికినన్నాళ్ళు ఇద్దరం ప్రాకులాడాం. కడకేం పట్టుకెళ్ళింది? అది తెలియకే ఈ తపనలు, తాపత్రయాలు, ఆశలు, ఆరాటాలు, పరుగుళ్ళు, కుట్రలు, మోసాలు, లంచాలు, అవినీతి అన్నీ తెలిసిన వారు మీరిలా మీరు మీలో మీరిలా కుళ్ళిపోతే ఎలా మావయ్య? ధైర్యంగా ఉండాలి. ఆఫీస్కి వెళ్ళండి. కొంతసేపైనా ఆ రందిలో పడి అత్తయ్య జ్ఞాపకాలు మర్చిపోతారు. ఎలా మర్చిపోగలను? ఒకటా రెండా, ఇరవై ఎనిమిదేళ్ల అనుబంధం. కన్నీళ్లు పొంగి వచ్చాయి. తల తిప్పుకున్నాను. నిభాయించుకోక తప్పలేదు. మంజు వెళ్తానంటోంది. అవతల అల్లుడు గారు చేయి కాల్చుకుంటున్నారు. నాకేం చేయాలో తోచట్లేదన్నయ్య. ఏ విషయంలో అన్నట్టు చూశాను. నాకు ఉండాలనుంది, కానీ మంజు వట్టి మనిషి కాదు. నాలుగో నెల. అలాగా చెప్పావు కాదే, నీ అవసరం నాకన్నా తనకే ఎక్కువ ఉంది. ఒంటిగా బతకాలని రాసుంది. ఒంటిగా బతికేస్తానులే, మంజుతో నువ్వు వెళ్ళు. బజారుకెళ్ళి రకరకాల స్వీట్లు కేజీ, నాలుగు రకాల పళ్ళు కొనుక్కొచ్చి మంజుకిచ్చాను. నేను అంత అభిమానం కురిపించటం ఇదే ప్రథమం అవటం వల్ల కాబోలు బావురు మంది మంజు. ఓదార్చాను, వేదాంతం వల్లించాను, రైలెక్కించాను. నేను ఖాళీ గూడు మిగిలిపోయాం ఇద్దరం. వంట కుదరట్లేదు. రుచులు అలవాటైన నోటికి చప్పగా ఉంటున్నాయి. హోటల్ టిక్కెట్లు తీశాను. డీసెంట్రీ పట్టుకుంది. ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్ మొదలైన డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఎన్నో తినొద్దన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే నోరు కుట్టేసుకోమన్నారు. ఇంట్లో ఒంటిగా ఉండలేకపోతున్నాను. అర్ధరాత్రులు భయం వేస్తోంది. గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ భగవద్గీత పఠిస్తూ. ఇక కొడుకు దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులు ఉండొస్తే తెరపిగా ఉంటుందని ఉంది. కానీ పిలవని పేరంటానికి ఎలా వెళ్ళటం? ఫోన్లోనే దొరకని మనిషి ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళగలను? మంజు వాళ్ళ ఆయన వచ్చారు. దేన్నైనా భరించచ్చు కానీ ఒంటరితనం భరించలేం మావయ్య. భార్యకు భర్త, భర్తకు భార్య తోడుగా నిలవాల్సిన అవసరం ముదిమిలోనే ఎక్కువ ఉంటుంది. నేను ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు. మళ్ళీ పెళ్లి చేసుకోండి మావయ్య. ఈ వయసులోనా? పొడిగా నవ్వాను. ఇప్పుడే తోడు అవసరం ఎక్కువ. జీవితాంతం తోడుండడానికి, జీవన సాహచర్యానికి, కష్ట సుఖం పంచుకోవటానికి, మంచి చెడు చెప్పుకోవటానికి. నీకు ఇలాంటి పిచ్చి ఆలోచన ఎలా వచ్చింది మంజు? నీ పరిస్థితి గమనించాక, అమ్మ పడ్డ కష్టం తపన చూశాక. ఆమె మొహంలోకి చూసి తలదించుకున్నాను. పెళ్ళంటే ముక్కు పచ్చలారని అమ్మాయిని చేసుకోమని కాదు మావయ్య, మీలాంటి స్థితిలోనే ఉన్న ఆవిడ్ని. ఇదిగో ఈ ఫోటో చూడండి, శివలక్ష్మి అని భర్త పోయి మూడేళ్లయింది, పిల్లలు ఎగిరిపోయారు, వృద్ధాశ్రమంలో ఉంటోంది. మీ గురించి చెప్పి ఒప్పించాం. ఫోటో వంక చూడలేదు, మంజు వంక చూశాను. ఎంత ఆప్యాయత, ఎంత అభిమానం! నా గుండెలు భరించలేక బ్రద్దలైపోతున్నాయి. నీకు చేయగలిగి ఏమీ చేయలేకపోయాను. అయినా నేనంటే ఇంత ఆపేక్ష చూపిస్తున్నావు ఎందుకు మంజు? జీరగొంతుతో ప్రశ్నించాను. అది నా బాధ్యత మావయ్య. ఊహ తెలిసినప్పటి నుంచి మీలో మా నాన్నను చూసుకుంటున్నాను.
నా గుండెలు నిలువున పగిలిపోయాయి, వేలాది ముక్కలయ్యాయి. మంజు మంజు అని మోగగా రోదించింది ప్రతి ముక్క. కన్నీళ్లు ఉరికాయి. కన్నీటి దారల్లోంచి మంజునే చూస్తుండిపోయాను. ఎంత ఎత్తుకు ఎదిగిపోయింది. మామయ్య ఒప్పుకున్నారండి. చిన్నపిల్లలా పొంగిపోయింది. తనే బాలాజీకి ఫోన్ చేసి చెప్పింది. సరే అన్నాడు. కానీ మర్నాడు సూర్యనారాయణ వచ్చి దుమదుమలాడాడు. ఒక్కడే కొడుకని చేశాము, ఆస్తిపాస్తులన్నీ బాలాజీ పేరును రాసేయండి, రేపు మళ్ళీ సంతానం కలిగితే కష్టం, కీడించి మేలెంచమన్నారు. అతడి స్థానంలో నేనున్నా అంతే చేసేవాణ్ణేమో. మనిషి ఆస్తి, డబ్బు, దస్కం, బంగారం, వెండి భూములు భూములు మాత్రమే. అన్నీ నిన్నటిదాకా నేను నమ్మిన వాణ్ణే. దస్తావేజులు తీసుకురండి, రాసిచ్చేస్తాను. శివలక్ష్మి చట్ట ప్రకారం నా భార్య అయింది. సుబ్బుకి నాకిష్టం లేని సంబంధం చేస్తున్నారన్న కోపంతో తన పెళ్లి పనుల్లో కల్పించుకోలేదు. మేనమామనయ్య నుండి మంజుకి సంబంధాలు చూడలేదు. ఆమె పెళ్లికి ఉత్సవ విగ్రహంలా నిలబడ్డాం అంతే. కానీ వాళ్ళిద్దరూ అన్నీ తామే అయి నాకు మళ్ళీ పెళ్లి చేశారు. నా శేష జీవితంలో నవవసంతం రావటానికి కారకులయ్యారు. చిత్రంగా నా ప్రపంచమూ మారిపోయింది. ఇప్పుడు ఆస్తుల్ని కాక ఆప్తుల్ని లెక్కేస్తున్నాను. శివలక్ష్మి ద్వారా వృద్ధాశ్రమంలోని వారితో పరిచయం పెరిగింది, అభిమానం పెరిగింది, అనుబంధం పెరిగింది. నా ప్రపంచం నా నుంచి మనకు విస్తరించింది. మంచితనం, దయ, క్షమ, పరోపకారం, తపన, ఆర్తి ఇవే మనిషి నిజమైన ఆస్తిపాస్తులని విశ్వసించేంతగా ఎదిగాను. ఆర్థిక సంబంధాలకు గాక హార్దిక సంబంధాలకు విలువనివ్వటం నేర్చుకున్నాను. ఇప్పుడు నా గురించి తపించే గుండెలు, చెమ్మగిల్లే నయనాలు ఎన్నున్నాయో లెక్కలేదు. అదండి కథ. ఒకప్పుడు తన గురించి ఆలోచించి, తన గురించే ఇబ్బంది పడి, తన గురించే ఎక్కువ ఆలోచించుకుని అందరికీ దూరంగా బతికిన అతను ఈ రోజున అందరూ నా వాళ్లే అంటున్నాడు. అందరిది నా ప్రపంచమే అంటున్నాడు. వాళ్ళందరూ నా ప్రపంచమే అంటున్నాడు. ఎంత చక్కగా మారాడో చూడండి. ఆ కూతురు వలన కావచ్చు, కోడల వలన కావచ్చు, ఏ రకంగా అయినా కావచ్చు, కానీ మారటం జరిగింది. అది ఈ కథ స్వాతి మాసపత్రిక మే రెండు వేల పదమూడులో ప్రచురితమైంది ఈ కథ. మరి ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీకు ఈ కథలు నచ్చినప్పుడు మీ అభిప్రాయాలని మీరు కామెంట్ల రూపంలో ఇస్తే అవి కూడా రచయితలు కానీ రచయిత్రులు కానీ వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు చూస్తారు. ఎందుకంటే మేము వాళ్ళ దగ్గరే పర్మిషన్ తీసుకుంటాం కదా చదవటానికి. అలాంటప్పుడు వాళ్ళు అది ఎలా చదివారు ఏంటి, లేకపోతే ఎలాంటి కామెంట్స్ వచ్చినాయి అని వాళ్ళు వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కొంతమంది.
అలాంటి వాళ్ళ కోసం మీరు మీ అభిప్రాయాలను చెప్తే ఎంత హాయిగా ఉంటుంది. ఒక ఒక లైక్ కొట్టి, లైక్ కొడితే ఏంటి మీకు నచ్చింది అని, అంతే, వేరే ఉద్దేశం ఏమి ఉండదు అక్కడ దాంట్లో. అది నచ్చి మీరు కింద కామెంట్ ఇస్తే మీరు ఎంతో ప్రస్ ప్రతిస్పందించినట్టు ఆ కథకి. అప్పుడు ఆ రచయిత కానీ రచయిత్రి కానీ ఎంత ఆనందపడతారో తెలుసా మీకు? ఒక్కసారి ఎప్పుడైనా రాసి చూడండి, అది రచించి ఏదో ఒక కథ రచించి చూడండి, దానికి మంచి రెస్పాన్స్ వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? అలా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. అందుకని అలాగే నేను చదివింది కూడా మీకు నచ్చి ఉంటే, నేను చదివిన విధానం మీకు నచ్చి ఉంటే, లేకపోతే నా స్వరం మంచిగున్నా, ఏ రకంగా ఉన్నా కూడా మీరు కామెంట్ పెట్టచ్చు. నేను కూడా కొంత సంతోషపడతాను. Thank you, thank you very much.